డ్రైవర్ల సమస్యను వెంటనే పరిష్కరించాలి. కార్పొరేషన్ లో డ్రైవర్ల సమస్యలు వెంటనే ఇవ్వాలి. రెండు నెలల జీతాల బకాయిలు వెంటనే, రెండు నెలల జీతాల బకాయిలు వెంటనే, రెండు నెలల జీతాల బకాయిలు వెంటనే. డ్రైవర్లకు యూనిఫారంలు, సబ్బులు, నూనెలు, షూలు వెంటనే. డ్రైవర్లకు యూనిఫారములు, సబ్బులు, నూనెలు, షూలు వెంటనే చేయాలి. డ్రైవర్లకు హెల్త్ ఇన్సూరెన్స్ వెంటనే, డ్రైవర్లకు హెల్త్ ఇన్సూరెన్స్ వెంటనే. అరవై మంది డ్రైవర్లకు ప్రావిడెంట్ ఫండ్ లో ప్రిన్సిపల్ ఎంప్లాయర్ గా ఆప్కాస్ను వెంటనే చేర్చాలి. పరిష్కరించాలి డ్రైవర్ల సమస్యలు వెంటనే, పరిష్కరించాలి డ్రైవర్ల సమస్యలు వెంటనే. అప్పగించే చర్యలను ఆపాలి. ఆప్కాసును రద్దు చేసి ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలను పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే పర్మినెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి చెత్త వాహనాల డ్రైవర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. చెత్త తరలించే వాహనాల డ్రైవర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ డ్రైవర్ల సమస్యలను వెంటనే ఇవ్వాలి. డ్రైవర్లకు జీతాల బకాయిలు వెంటనే ఇవ్వాలి. డ్రైవర్లకు జీతాల బకాయిలు వెంటనే ఇవ్వాలి. డ్రైవర్లకు జీతాల బకాయిలు వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే. చర్యలను ఆప్కాస్ను రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించే చర్యలను, ఆప్కాస్ని రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించే చర్యలను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఆపాలి. ఆప్కాస్ని రద్దు చేసి ఇవ్వాలి. రెండు నెలల జీతాల బకాయిలు వెంటనే ఇవ్వాలి. డ్రైవర్లందరికీ రెండు నెలల జీతాల బకాయిలు వెంటనే ఇవ్వాలి. హెల్త్ ఇన్సూరెన్స్ ని చేయించాలి. డ్రైవర్లందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ను, డ్రైవర్లందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ను, డ్రైవర్లందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ను నూనెలో పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే. నెల్లూరు నగరపాలక సంస్థలో నిరంతరం కూడా మూడు వందల టన్నుల పైగా చెత్తని తరలించేటటువంటి చెత్త తరలించే వాహనాల డ్రైవర్లు నూట డెబ్బై మందికి పైగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తూ ఉన్నారు. వీరందరూ నిరంతరం కూడా మలినాల మధ్య చెత్త చెదారాలు, అనేక వైరస్లు తమ ట్రక్కులో వేసుకొని రోజు వాటి మధ్య పనిచేసేటటువంటి డ్రైవర్లు వీళ్ళ ఆరోగ్యాల్ని పనంగా పెట్టి వీళ్ళకి అనేక రకాలైనటువంటి అనారోగ్యాలు, ఇబ్బందులు ఇవన్నీ ఎదురవుతున్నా కానీ వాటిని ఏమీ కూడా లెక్క చేయకుండా ప్రజలకి సేవ చేస్తూ పనిచేస్తున్నటువంటి మున్సిపల్ డ్రైవర్లకి రెండు నెలల నుంచి జీతాలు లేకపోవడం తీవ్రంగా విచారించాల్సినటువంటి విషయం. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో అన్ని విభాగాల కార్మికులు మాత్రం జీతాలు పడ్డాయి. కేవలం మున్సిపల్ డ్రైవర్లకు మాత్రం ఈరోజు అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరి కారణంగా డ్రైవర్లకి జీతాలు పడలేదు. చాలీ చాలినటువంటి జీతాలతో కుటుంబ అవసరాలు తీరక అప్పులు అతుకులు గతుకులతో బతికేటటువంటి డ్రైవర్లకి ఒక్క నెల జీతం ఆగినా ఆ కుటుంబం ఎంత సఫర్ అవుతుందో ఈ యొక్క అధికారులకి అర్థం కావడం లేదు. దానికి నిరసనగానే ఈరోజు ఇక్కడ ఈ యొక్క నిరసన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. ఇప్పటికైనా కార్పొరేషన్ అధికారులు స్పందించి రెండు నెలల జీతాల బకాయిలు కానీ తక్షణమే వేయకపోతే ఈ యొక్క ఆందోళన మరింత తీవ్రతరమయ్యి ఖచ్చితంగా ఈ నిరవధిక సమ్మె దాకా, ఈ నిధులు బహిష్కరించేదాకా వెళ్తాము అని చెప్పి సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ విభాగంలోనే కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వంలోని అన్ని విభాగాల్లో అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఆప్కాస్ ఏజెన్సీ, ఆప్కాస్ సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ అనేటటువంటి గవర్నమెంట్ ఏజెన్సీ కింద నుంచి రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకి, ప్రైవేట్ కాంట్రాక్టర్లకి అప్పగించేటటువంటి చర్యలకి పూనుకుంటూ ఫిబ్రవరి ఆరో తారీఖున రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం చేసింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలోని అనేక విభాగాల్లోని కార్మికులు తమ నిరసనని, తమ యొక్క అసంతృప్తిని అనేక నిరసనల రూపాల ద్వారా తెలియజేస్తా ఉన్నారు. అయినా కానీ ప్రభుత్వం పట్టి పట్టనట్టు వ్యవహరిస్తా ఉంది. ఒకటే చెప్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగులతో, ప్రభుత్వ కార్మికులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు కూడా మనుగడలో నిలబడినటువంటి పరిస్థితి చరిత్ర గతంలో ఒక్కసారి పునరావృతం చేసుకోండి, గుర్తు పెట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి కావాలంటే ఆప్కాస్ నుంచి మరో మెట్టు పెంచి టైం స్కేలు, పర్మనెంట్ అటువంటివి చేయాలి తప్ప ఉన్నటువంటి ఈ ఆప్కాస్ ఏజెన్సీ నుంచి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగిస్తాం, కాంట్రాక్టర్లకు అప్పగిస్తామంటే ఒప్పుకునే సమస్య లేదు. నిరవధికంగా అయినా ఎంతటి పోరాటకానికైనా సిద్ధపడి సిఐటియుగా పోరాడతాం. మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసేంత వరకు మా పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర మంత్రివర్గం ఆప్కాస్ను రద్దు చేస్తూ కాంట్రాక్టర్లకు అప్పగించే ప్రయత్నాలు అయితే చేయబోతుంది. దీన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిఐటియు యూనియన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మీరు ఒకవేళ ఆప్కాస్ను రద్దు చేసే పని అయితే పర్మనెంట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్క కార్మికుడికి కూడా ఒకటో తేదీ, గత ప్రభుత్వం ఒకటో తేదీ సాయంత్రం కల్లా జీతం వేసేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తేదీ జీతం అనేది మర్చిపోవడం జరిగింది. అట్లా మర్చిపోతూ కూడా కనీసం నెల పూర్తయినా కానీ రెండో నెల దాటిపోతుంది, అయినా కానీ జీతాలు వేసే పరిస్థితులు అయితే అధికారులు లేరు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న సమస్యలు అధిక భారాలు పడి ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా కుటుంబాన్ని పోషించుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో జీతం అనేది కరెక్ట్గా ఇవ్వలేకపోతే ఆ కుటుంబం పరిస్థితి ఎలా ఉంటుందో అనేది చిన్న కుటుంబాలకి తెలుస్తుంది. కావున దీన్ని సమస్యను పరిష్కరించే దిశగా అధికారులు వెళ్ళాలి. అలాగే అధికార పార్టీ నాయకులైతేనేమి ప్రభుత్వం మీద ఈ విధంగా నిరసనలు వస్తే గతంలో మాదిరిగానే ప్రభుత్వాలు కనుమరుగే ప్ర పరిస్థితులు అయితే ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కార్మికులందరికీ కూడా పనిచేసిన తర్వాత జీతం వేసే హక్కు ప్రభుత్వానికి ఉంది. దాన్ని మర్చిపోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నెల్లూరు నగరపాలక సంస్థ డ్రైవర్స్ యూనియన్ సిఐటియు. మాకు గత రెండు నెలల నుంచి జీతాలు లేవు. ఇప్పుడున్న ఖర్చు ఇప్పుడున్న ఖర్చులకి రేట్లు పెరిగిన దానికి ఈ జీతాలు లేకపోతే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. ఈ విధమైన చర్యలు వెంటనే ఆపాలి. మాకు సకాలంలో జీతాలు వేస్తూ అలాగే ఆప్కాస్ రద్దు చేయకుండా, ఒకవేళ ఆప్కాస్ రద్దు చేసినట్లయితే పర్మనెంట్ చేసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
పునరావృతం కాకుండా అదేవిధంగా మీ నిలిచిపోయిన జీతాలను తెప్పించేందుకు నా వంతు కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అయితే అది ఇరవై ఐదో తారీఖు నా మీకు ఇరవై ఐదో తారీఖున పడే అవకాశం ఉంది. ఒకవేళ ఇరవై ఐదున కనుక పడకపోతే పోయిన నెల జీతం ఖచ్చితంగా ఒకటో తారీఖున ఈ నెల జీతంతో కలిపి రెండు జీతాలు పడేటువంటి పడేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ విధంగా జరుగుతుంది. శాలరీ బిల్లు కూడా నేను మీకు తెలుసా లేదు, ప్రతిరోజు రెండు మూడు నాలుగు సార్లు గుర్తు చేస్తున్నా కన్సర్న్ క్లర్క్ని ప్రత్యేకంగా, డ్రైవర్ శాలరీ బిల్లు పెట్టారా పెట్టారా లేదా అని పెట్టాను నేను. సో కాబట్టి పోయినసారి మార్చి నెల శాలరీ అనేటువంటిది అన్ఫార్చునేట్లీ మనకి ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కాబట్టి అక్కడ సప్లిమెంటరీ బిల్స్కి కోడ్ తీసుకోకపోవడం వలన అది లేట్ అయింది. అది రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి దుర్ఘటన. బట్ ఏది ఏమైనా సరే పనిచేస్తున్నటువంటి మీరందరూ కూడా మొదటి తారీఖున మీరే కాదు, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మొదటి తారీఖున జీతం రాకపోతే పదిసార్లు ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. లక్ష రూపాయల జీతం వచ్చేవాడు, లక్షన్నర వచ్చేవాడు కూడా చూసుకుంటాడు. అటువంటిప్పుడు ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై రెండు వేలు వచ్చి మీరు వాటి కోసం ఖచ్చితంగా వెయిట్ చేస్తారని చెప్పి ఆ పరిస్థితి ఉందని చెప్పి మాకు తెలుసు. ఈ విధంగా జరిగినందుకు ఖచ్చితంగా విచారం వ్యక్తం చేస్తూ మళ్ళీ భవిష్యత్తులో ఏ విధంగా పునరావృతం కాకుండా ఎవరైతే తప్పు చేస్తారో వారిపైన చర్యలు తీసుకుంటూ వారికి శిక్షించాలి తప్పితే మిగిలిన వారందరినీ సఫర్ చేయడం కరెక్ట్ కాదు. ఆ విధంగా జరగదు. ఖచ్చితంగా కామ్రేడ్ శ్రీనివాసులు గారు చెప్పినట్లుగా వీలైతే ఇరవై ఐదో తారీఖున ఎరియర్ శాలరీ, లేదైతే ఒకటో తారీఖున ఎరియర్ శాలరీతో పాటు రెగ్యులర్ శాలరీ అన్నీ వచ్చేటట్టుగా ఏర్పాట్లు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. ఆ విధంగా చేస్తాము. కాబట్టి మీరు కూడా.
వెనక్కి నెల్లూరు మొత్తం ఉంటారు. మొత్తం దాకా అదే మాట వాళ్ళు ఒకటే ఆగదు. అసలు
పోనీ, పోనీ, రైట్ రైట్ రైట్.
కూడా ఎంక్వైరీ చేసినారు కదా.
ఇలా ఇలా ఇలా
అశోక్ సరే మేము బయలుదేరుతాం. టీ అంట అన్న పోదాం. కడిగిన జయకుమార్ ఎట్టా బండి తీసుకొని పోతావా? సరే నువ్వు బండి తీసుకొని పో, నేను వచ్చేస్తా వెయిట్ చేస్తా.
ఉండు, పెట్ట పెట్ట.
లేకపోతే మనిషి ఎవరన్నా కావాలంటే ఉంటే వెయిట్ చేసి తీసుకో, ఒకరు ఎవరన్నా కావాలన్నా ఒకడే వెళ్ళిపోతావా? వెళ్ళిపోలే ఒక్కడవే. అదే ఇప్పుడు పోయి పెట్టేదే కదా, వచ్చేస్తాం మేము. ఇలా బండి వేసుకున్నాం.